ప్రస్తుత కాలంలో యువత దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ ఒత్తిడి ఒక ప్రధాన వ్యాధిగా మారింది. కొన్నిసార్లు మన వ్యక్తిగత జీవితంలో లేదా పనిలో ఎటువంటి సమస్యలు లేకపోయినా మనం ఒత్తిడికి, అలసటకు గురవుతాం. కానీ దీనికి కారణం ఏంటో తెలియకపోవచ్చు. మీరు కూడా అలా భావిస్తే ఈ విషయాలను ప్రయత్నించండి. మీరు మార్పును అనుభూతి చెందగలరు. రోజుకు కనీసం అరగంట సేపు ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. కళ్ళు మూసుకొని శ్వాస తీసుకోండి. మీకు ఇష్టమైన పాట వినడం లేదా పుస్తకం చదవడం వంటివి చేయండి. ఇది మీ మనసుకు ప్రశాంతతను కలిగిస్తుంది. వ్యాయామం చేయడం వల్ల మన సమస్యలను మర్చిపోయి విశ్రాంతి తీసుకోవచ్చు. కండరాలు తేలికగా మారినప్పుడు శరీరానికి వచ్చే తాజాదనం మన మనస్సులను ఉత్తేజపరుస్తుంది. కాబట్టి ప్రతిరోజు వ్యాయామం, జాగింగ్ లేదా నడక వంటి మీ సౌలభ్యానికి తగినది ఏదైనా చేయండి. మిమ్మల్ని ఒత్తిడికి గురి చేసే విషయాలకు దూరంగా ఉండండి. అవి తీవ్రమైన సమస్యలైతే మీరు కొంచెం విశ్రాంతి తీసుకున్న తర్వాత వాటిని పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీరు ఒత్తిడికి గురైనప్పుడు, అలసిపోయినప్పుడు నిద్ర చాలా అవసరం. ఎందుకంటే అదే మనకు పూర్తి స్పష్టతను ఇస్తుంది. అదే తాజాగా ఉంటుంది. కాబట్టి రాత్రంతా మీరు చూసిన దాని గురించి ఆలోచించకుండా విశ్రాంతి తీసుకోండి. బాగా నిద్రపోండి. మంచి నిద్రను రోజువారీ అలవాటుగా చేసుకోండి. అనారోగ్యకరమైన ఆహారాలు కూడా ఒత్తిడికి దోహదం చేస్తాయి. కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారాలు తినండి. ఇదే శరీరం మనసును కలిపి బలపరుస్తుంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.